ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడి సుమారు పది నెలలుగా వస్తుంది. మరి అధికారంలోకి వచ్చేదానికి ఈ కూటమి నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి తప్పించాలి. దీనికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడికి మేలు చేస్తున్నాడు. పేదవాడికి మేలు చేసే వ్యక్తిని ఏ విధంగా అయినా ఓడించాలని అందరూ ఏకమై కూటమి ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి తప్పించారు. మంచిది. మరి అధికారంలోకి వచ్చేదానికి ఈ కూటమి నాయకులందరూ కూడా నోటికొచ్చినటివి అమలు చేయడానికి అలివిగానే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. మరి ఇది అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కూటమి నాయకులు చేసే కార్యక్రమం ఏదంటే, ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి రాత్రి నుంచే మొదలుపెట్టారు. ఈ రాష్ట్రంలో దోపిడీ ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దౌర్జన్యాలు, దోపిడీలు, అక్రమ కేసులు, అక్రమ నిర్బంధాలు, ఇవి తప్ప ఇంకొకటి జరగట్లేదు ఈ గత పది నెలల నుంచి. దోపిడీ అనేది స్టార్ట్ చేశారు. ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే ఆ రాత్రి నుంచే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక ప్రజలకు అందించాలని గవర్నమెంట్ యాడ్స్లో పెట్టినారో ఆ దోపిడీతో మొదలుపెట్టిన దోపిడీ యథేచ్ఛగా ఈ రోజుకి కొనసాగుతూ ఉంది. ఈ కొనసాగించే క్రమంలో ప్రజలకి మేలు చేయకుండా ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో వాటిని దృష్టి మళ్లించేదానికి, ప్రజల యొక్క దృష్టి మళ్లించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద జగన్మోహన్ రెడ్డి గారిని మొదలు చేసుకుని అట్టడుగునటువంటి కార్యకర్త వరకు అందరి మీద కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం, ఇదే కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నారు. అందులో భాగమే ఈ జిల్లా అధ్యక్షుడు శ్రీతులు కాకాని గోవర్ధన్ మీద గారు పెట్టిన కేసు కూడా అందులో భాగమే. ఇది అందరికీ జగన్ సత్యం. గోవర్ధన్ రెడ్డి గారు ఈ జిల్లాలో మరి నిఖార్సుగా పనిచేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పదకొండు స్థానాల్లో ఉన్నటువంటి సమన్వయకర్తలందరినీ కలగలుపుకొని పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ సంఘటితంగా పోరాటం చేస్తున్నారు. అప్పుడే ప్రజల్లో ఒక మార్పును తీసుకొస్తున్నారు. ఈ మార్పుని అణగదొక్కాలంటే మరి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దీని ప్రకారం నడుచుకున్నటువంటి గోవర్ధన్ రెడ్డి గారిని ముందు ఈ జిల్లాలో ముందు ఆయన కట్టడి చేయాలి. నాయకుడిని కట్టడి చేస్తే మరి కూడా ఉన్న వాళ్ళందరూ కూడా భయపడతారను, మరి నాయకత్వం సన్నగిలితే ఈ జిల్లాలో పెత్తనం దౌర్జన్యం చేయొచ్చను. ఈ కార్యక్రమాలతో సంబంధం లేని కేసు గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టింది మీకు కూడా తెలుసు. ఏదైతే అక్రమ మైనింగ్ అని అంటున్నారో అది ఈరోజు పెట్టిన కేసు కాదు. అది ఆ మైన్ విజయం చెప్పినట్టు ఆ మైను ఫోర్స్లో లేదు, అది మైనింగ్ జరగట్లేదు అక్కడ. అలాంటిది ఆ మైన్ ఓనర్స్ మీద పెట్టారు ముందు కేసు, డిసెంబర్లోనే జనవరిలోనే పెట్టారు. అంటే ప్రణాళికబద్ధంగా చేసుకురావడం. అక్కడి నుంచి ఏదో పరిశీలన చేసినట్టు ఎంక్వైరీ పెట్టుకొని వచ్చి మళ్ళీ శ్యాంప్రసాద్ రెడ్డి గారి మీద ఫిబ్రవరిలో పెట్టారు. మూడవ ముద్దాయిగా ఆయన చేర్చారు. మూడవ ముద్దాయిగా ఆయన చేరిస్తే ఆయన కోర్టుకు వెళ్ళారు. ఏదైతే తప్పుడు వ్యవహారం పెట్టారో ఆ తప్పుడు కేసుకి ఆయన కోర్టుకు వెళ్ళి కోర్టులో సేధించుకున్నారు. వీళ్ళ దగ్గర ఏం మెటీరియల్ లేదు. శ్యాంప్రసాద్ రెడ్డి గారు కూడా అక్రమ మైనింగ్ చేశారని ఏం మెటీరియల్ లేదు కాబట్టి కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది. మళ్ళీ ఇంకా గోవర్ధన్ రెడ్డి గారిని కట్టడి చేయాలి. మరి ఈ నెలలో గోవర్ధన్ రెడ్డి గారి మీద మళ్ళీ నాలుగో ముద్దాయిగా చేర్చారు. చూడండి, అంటే ప్రణాళికబద్ధంగా తప్పుడు కేసులు ఏ విధంగా తీసుకొస్తున్నారు. నాలుగో ముద్దాయిగా చేర్చారు. చేర్చిన తర్వాత గోవర్ధన్ రెడ్డి ఇక్కడే ఉన్నారు, రోజు ఇదే ఆఫీసులు ఉంటున్నారు, ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, అందరికీ అందుబాటులో ఉన్నారు. మరి ఇవన్నీ వదిలిపెట్టి ఆయన ఏదో హైదరాబాద్ పోయాడని, పండక్కి హైదరాబాద్ పోతే కార్యక్రమం ఇంట్లో ఉన్న కార్యక్రమం హైదరాబాద్ పోతే ఆ రోజు వచ్చి హడావడి సృష్టించి ఏదో జరిగిపోయిందని సృష్టించి నోటీసులు ఇచ్చి రమ్మని, విచారణ రమ్మని ఏదో కట్టుకథ చేసి ఆ రోజు హడావడి చేశారు. మరి రెండు రోజులు హడావడి చేసినాక మళ్ళీ తేటతెల్లం అయింది, దీంట్లో ఈ కేసులో పసలేదు, ఈ కేసులో గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించలేమని మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు. ఇదేమైనా నాలుగేళ్లకు ముందు అక్కడ బ్లాస్టింగ్ చేశారంట. దానికి ఏదో ఎస్టీ ఇండ్లు బీటలు వారాయంట. ఆ ఎస్టీలు నాలుగేళ్ళ తర్వాత మీరు అప్పుడు ఆ రోజు మైనింగ్ చేస్తే ఈరోజు మా ఇల్లు పగుళ్ళు వచ్చాయి అని అడిగితే ఆయన సమాధానం సరిగ్గా చెప్పలేదంట, వాళ్ళు ఏదో బెదిరించారంట. దానికి ఎస్సీ ఎస్టీ కేసు వాళ్ళు ఇంకోటి బనాయించారు. అంటే ఏదో విధంగా చేయాలి. ఇక్కడ అడుగుతున్నాము, మీరు ఫిబ్రవరిలో మూడో ముద్దాయి చేశారు. ఆ రోజు మీరు పరిశీలన చేయలేదా, ఎంక్వైరీ చేయలేదా? ఈ తప్పుడు కేసులు మళ్ళీ ఇప్పుడు పెట్టి మళ్ళీ ఆ రోజు పెట్టిన రోజు గోవర్ధన్ రెడ్డి గారి మీద నాలుగో ముద్దాయిగా చేర్చిన రోజైనా మైనింగ్ గురించి రాశారు, కానీ మళ్ళీ ఎస్సీ ఎస్టీ కేసు ఎందుకు పెట్టలేదు ఆ రోజు మీరు? మళ్ళీ ఈరోజు అంటే ఆ కేసులో కూడా పసలేదు, కోర్టులో నిలవదు, అరెస్ట్ చేయలేము, జైలుకి పంపించలేమనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టింది. అంటే ఏదో విధంగా గోవర్ధన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలి, అక్రమంగా నిర్బంధించాలి. ఇంత నీతిమాలిన వ్యవహారాలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి, ఈ జిల్లాలో కూడా జరుగుతున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాపాలన చేయాలి. మీరు మీరు చేసినారు చెప్పుకోండి, మేలు చేయండి ప్రజలకి, ప్రజల మనసుని గెలుచుకోండి. ప్రజలకు చెప్పిన మేలు చేయకుండా, ఆ మేలు చెప్పిన కార్యక్రమాలు చేయకుండా మేనిఫెస్టోని గాలి కొదిలి సంపాదనే ధ్యేయంగా దోచుకోవడం, దౌర్జన్యం చేయడం అడిగిన వాళ్ళని ఈ కార్యక్రమాలు తప్ప ఇంకోటి జరగట్లేదు. పోలీసు వ్యవస్థ కూడా కాస్త మెలకువతో ఉండాలి. ఏదో చెప్పారని ఎట్టబట్టట కేసులు పెట్టడం, ఇష్టానుసారం సెక్షన్లు మార్చడం, చెప్పినప్పుడంతా పరిగెత్తడం, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎల్లకాలం ఒకరే అధికారంలో ఉండరు. మళ్ళీ అధికారం మార్పిడి వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఈ తప్పులకి ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిన సందర్భం వస్తుంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎట్టబెట్టట వాళ్ళు చేయమన్నా ఆడమన్నట్టుగా ఆడడానికి ప్రయత్నం చేయొద్దు. ఈరోజు గోవర్ధన్ రెడ్డి మీద మీడియా కూడా మీడియా కూడా చెప్తున్నాం, ఏది పడితే అది రాయడం కాదు. గోవర్ధన్ రెడ్డి గారు దాముకున్నాడు, ఏ కవిలో ఉన్నారో, ఎక్కడ పోయారో కనపట్లేదు. ఎందుకు పోతారయ్యా? ఏం పరిగెత్తుని మీ దగ్గర మీ దగ్గర డ్యాన్స్ చేయాలన్నా? అక్రమ కేసు పెట్టారు. అక్రమ కేసు పెడితే కోర్టులు ఉన్నాయి, ఇది అక్రమము, సక్రమమైన కేసు కాదు అని కోర్టు కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. న్యాయస్థానం చెప్పాము, న్యాయస్థానము విచారణ చేస్తుంది, ఈ పోలీసు పోయి చెప్పాలా, మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఎత్తుకెళ్ళాలా? ఈ రోజుకి ఎత్తుకట్లేదు, ఈ రోజుకి మెటీరియల్ ఇవ్వటం లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదు. ఏమీ లేని సందర్భంలో కోర్టుకి రెస్పాండ్ అయితే మళ్ళీ గోవర్ధన్ రెడ్డి గారి బెయిల్ వస్తుందేమో అని. మరి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేయకుండా కోర్టు భయం అంటే మీరు దొంగ కేసులు పెట్టేసి అక్రమ కేసులు బనాయించేసి అరెస్ట్ చేస్తారంటే మీ దగ్గరకు వచ్చి అరెస్ట్ చేసి జైలుకు పోవాలన్నా.
మీరు చేసే తప్పుడు కేసుల్ని ప్రశ్నించేదానికి, తప్పుడు కేసులు చెప్పేదానికి ఒక కోర్టు ఉంది. కోర్టుల మీద మాకు అపారమైన నమ్మకం ఉంది, న్యాయస్థానం మీద అపారమైన నమ్మకం ఉంది. ఆ న్యాయస్థానానికి చెప్పాము, న్యాయస్థానం న్యాయస్థానం చెప్పలేండి. గోవర్ధన్ గారు తప్పు చేశారని బెయిల్ ఇవ్వకపోతే అప్పుడు చూస్తాం. ఈ లోపల మీరు రాయడం, వాళ్ళు చెప్పడం, గోవర్ధన్ రెడ్డి గారు దాక్కోవాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాలో దమ్మున్న నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు, ఎవరికి భయపడడు, అది మీకు కూడా తెలుసు, మీడియాకు కూడా. ఎవరికి భయపడే వ్యక్తి కాదు, అన్యాయాన్ని నిర్భయంగా మాట్లాడే వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. ఆ గోవర్ధన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడితే మీరే చిన్నతనంగా ఉంటుంది. ఎప్పుడు భయపడాడు. న్యాయం మాట్లాడేదానికి, న్యాయం కొరకు నిలబడడానికి గోవర్ధన్ రెడ్డి గారు జడిసే వ్యక్తి కాదు. ఖచ్చితంగా కోర్టుకు పోయాము, కోర్టులో బెయిల్ కొరకు వెయిట్ చేస్తాం, విచారణ జరుగుతా ఉంది. మరి బెయిల్ మాకు న్యాయంగా రావాల్సిన బెయిల్ మాకు వస్తుంది అనుకుంటాం, ఎందుకంటే ముందస్తు బెయిల్ ఇవ్వాలి, తప్పు చేయలేదు. ఎస్సీ ఎస్టీలు మమ్మల్ని అందరూ, మేము నేను కూడా ఎస్సీ, మమ్మల్ని కూడా నా సోదరుడిని సంబోధిస్తాడు, మమ్మల్ని అక్క చేర్చుకుంటాడు, మాతో బ్రహ్మాండంగా ఉంటారు. అలాంటి వ్యక్తి ఎస్సీలన్నా ఎందుకు పిలుస్తారయ్యా? ఒక మాజీ మంత్రి ఆయన, వాళ్ళ తాత ముత్తాతల కాడ నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ఎంతోమంది ఎస్సీలను చేరదీశారు, ఎంతోమంది ఎస్సీలని ముందుకు తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తులు ఎస్సీలని ఎస్టీలని కులం పేరుతో తిట్టారనో, వాళ్ళు వస్తే నిజంగా ఆ ఎస్టీలు ఇల్లు పగిలిపోయి ఉంటే, వాళ్ళు నిజంగా పగిలిపోయి వచ్చి ఉంటే వారికి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు వారికి కాంపన్సేషన్ ఇచ్చి ఏదైనా పొరపాటు జరుగుంటే ఎవరు చేస్తున్నానే కదా కూడా, ఎవరి గోవర్ధన్ గారు చేసేవాళ్ళు లేదు, ఎవరో మైనింగ్ చేస్తున్నా కూడా నిజంగా ఆ ఎస్టీలకి ఇబ్బంది జరుగుంటే తను చేయని తప్పుకైనా కూడా సరే, తన సంబంధం లేని విషయమైనా సరే, ఎస్సీలు ఎస్టీలు పేదవాడు ఎవడైనా వచ్చి అయ్యా నాకు ఇబ్బంది ఉందంటే సహాయం చేసే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి అంట వాళ్ళు ఇల్లు పోయిన వాళ్ళు వస్తే ఇల్లు పగుళ్ళు వచ్చాయని నాలుగేళ్ళ తర్వాత వస్తే వాళ్ళనేదో అన్నారని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం ఇంతకన్నా నీతి మాలిన పైన ఇంకోటి. మీకు చెప్తాను, మరి మా నాయకుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరి గోవర్ధన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ వాళ్ళ బాటలో ప్రయాణిస్తాం, వారికి అండగా ఉంటాం. వారు ఏ కార్యక్రమం చెప్పినా వాళ్ళతో నడిచేందుకు సిద్ధంగా ఉన్నాం. మీ అక్రమ కేసులు భయపడేది లేదు, మీ బుడ్డ బెదిరింపులకు భయపడేది లేదు. మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఎన్ని నీతిమాలిన చర్యలు చేసినా ప్రజల కొరకు, ప్రజల మేలు జరుగుతుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. పోరాటం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, మరి గోవర్ధన్ రెడ్డి గారికి కానీ, ఈ జిల్లాలో ఉన్న అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరూ అండగా ఉన్నాం. ఎలాంటి పోరాటమైనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నీతి మాలిన చర్యలు ఇకనైనా మానుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులకి, కూటమి నాయకులు అందరూ చెప్తా ఉన్నాం. మీరు పద్ధతి మార్చుకోకపోతే ఇబ్బందులు పడతారు భవిష్యత్తులోని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.